నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఆ ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతుంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా ముప్పయో తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ పన్నెండు రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, ఆ దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు ఇరవై తొమ్మిది వరకు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలను ఇస్తానండి హో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప ఆ వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, ఆ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది అలాగుంటుందన్నమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు ఆ తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది? శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరి ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ పన్నెండు రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనము ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైన బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఆ ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి ఆ విద్యార్థులకు చూసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. అన్ఎక్స్పెక్టెడ్ గా మీరు ఊహించని స్థాయికి వెళ్ళేటట్టుగాను మీ మీ డ్రీమ్స్ అన్ని సక్సెస్ అయ్యేటట్టుగాను గోచరిస్తోంది. అయితే క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ లేదా ఎగ్జామ్స్, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి కానీ మీరు అనుకున్న స్థాయికి మించే మీకు రిజల్ట్స్ వచ్చేటట్టుగా కనిపిస్తోంది. మీరు ఈ సమయంలో ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. కాబట్టి ఎవరు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి, ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొంతమంది ఉద్యోగస్తులకి ఇబ్బందికరమైన వాతావరణము, టార్గెట్స్ ఫిక్స్ చేయడము, మీ పై అధికారులు మిమ్మల్ని వేధించడము, మీ సహోద్యోగులు మీకు ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించడము, అవమాన పాలు చేయడము, ఇట్లాంటి ఇబ్బందికరమైన సమస్యలు మీ చుట్టూ జరిగేటట్టుగా గోచరిస్తున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే శ్రమ ఎంత శ్రమించినప్పటికీ, ఎంత బాగా పనిచేసినప్పటికీ మీకైతే పేరు రాకపోవడంతో పాటుగా కొంత ఆ ఇబ్బంది కలిగించే వాతావరణాన్ని కూడా కలిగించేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. లేదు నేను ఇంకా ఉద్యోగం మారిపోదాం అనుకుంటున్నాను అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఉద్యోగం మారే మారే ప్రయత్నం తీసుకోండి. మారేందుకు డెసిషన్స్ తీసేసుకోండి. ఎందుకంటే అక్కడ ఉన్న సర్వైవ్ అవ్వలేని పరిస్థితే గోచరిస్తోంది కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే, అలాంటి ఆలోచనలు మీ మనసులో ఉంటే కనుక చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. కొన్ని వ్యాపారాలు మాత్రము ఆ మూసివేసేటట్టుగా, అంటే నష్టాల్లోనే జరిగేటట్టుగా కనబడుతోంది. ఎంతకు ఎదగకపోవడము, నష్టాలే వచ్చేటట్టుగా కనబడుతోంది. ఆ విషయంలో ఏదైనా పరిష్కారం కానీ పరిహారం కానీ చూసుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చినప్పుడు, బ్రాండ్ డిజిటల్గా ఇచ్చేటప్పుడు, మీ బ్రాండ్ని ప్రమోట్ చేసుకునేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోండి. మీడియా విషయంలో నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క పంటల మీద శ్రద్ధ పెట్టేటట్టయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో మీ పంటకు విశేషమైన గిరాకీ వచ్చేటట్టుగా కనబడుతోంది. అయినప్పటికీ మీరు విత్తనాల ఎంపికలోను, భూసారంలోను, తరువాత మందుల క్రిమి సంహారక మందులు ఇలాంటి వాటి పట్ల కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఆ విషయంలో నష్టపోయే అవకాశం కనబడుతోంది, జాగ్రత్తలు పాటించండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో ఎటువంటి ఆ అంటే ఒడిదుడుకులు కానీ ఇబ్బందులు కానీ ఏమీ కనిపించడం లేదు. గతంలో ఏమైనా సమస్యలు ఉంటే అవి పరిష్కారం అయిపోయి శుభకార్యాలకు సంబంధించిన ఏవైనా ముందు దాకా వెళ్ళి ఆగిపోవడం కానీ, గృహ నిర్మాణాలు ముందుకు వెళ్ళి ఆగిపోవడం కానీ, లేదా ఏదైనా మీరు తలపెట్టిన పని సగం దాకా వెళ్ళి ఆగిపోయినట్టయితే కనుక మళ్ళా తిరిగి ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేసుకోండి. అయితే వాతావరణ పరంగా చూసినట్టయితే కనుక వాతావరణంలో కొన్ని ఇబ్బందికరమైన సూచనలు కనబడుతున్నాయి. అది వ్యవసాయదారుల మీదను, తర్వాత building contract construction department construction సంబంధించిన పనులు చేసే వాళ్ళకి ఈ వాతావరణం ఎఫెక్ట్ అయ్యేటట్టుగా కనబడుతోంది. టెండర్లు వేసుకోవడానికి కానీ, లేదా అంటే టెండర్లు పలకడం కోసం కానీ, ఇలాగ మీరు ఏ కొత్త కాంట్రాక్ట్లు తీసుకోవడంలో కానీ ఇలాంటి వాటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు. ఆ క్రానికల్ గాను లేదా జెనెటికల్ గాను ఇబ్బంది పడుతున్న వాళ్ళు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక ఆ మీకు గుప్త శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటు మీకు కళంకాన్ని కానీ ఒక అపవాదులు వేయడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. గోప్యతను పాటించే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ఆ సూర్యగ్రహ సంబంధిత ఆలయాలకు వెళ్ళి అక్కడ మీ యొక్క కష్టాన్ని కానీ సంకల్పాన్ని కానీ చెప్పుకొని మీ పేరిట పూజ చేయించుకొని ఎర్రని వస్త్రాన్ని కానీ ఎర్రని వస్తువుని కానీ దానంగా ఇచ్చినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే నెంబర్ వన్, ప్రతి బుధవారం రోజు నీలి రంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ లేదా అంటే ఆ జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్గా పన్నెండు రాశుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్గా రాశుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అనమాట. అయితే నాలుగవది, వ్యాపార, ఉద్యోగము, ఆ పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు ఆ శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్ని సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.